నమస్కారం అండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.
అందరికీ స్వాగతం. ఈరోజు మనం ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య సంరక్షణ పథకాల గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
మనలో చాలామందికి తెలిసిందేంటంటే ప్రభుత్వ ఉద్యోగికి మెడికల్ బిల్లులు తిరిగి వస్తాయి అని. కానీ ఆ ఎలా, ఎందుకు, దాని వెనక ఉన్న నియమాల చిక్కుముడులేంటి?
అవును.
మన దగ్గర దీనికి సంబంధించిన కొన్ని పాత నియమాలు, వాటిపై వచ్చిన స్పష్టతలతో కూడిన కొన్ని పత్రాలున్నాయి. ఒకప్పుడు medical reimbursement అనే విధానం ఉండేది.
మ్మ్, చాలా క్లిష్టమైన విధానమది.
ఇప్పుడు దాని స్థానంలో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అంటే ఈహెచ్ఎస్ వచ్చింది. అసలు ఆ పాత వ్యవస్థలోని ఇబ్బందులేంటి? వాటిని దాటడానికే ఈహెచ్ఎస్ను తెచ్చారా? ఈ ప్రయాణాన్ని కొంచెం అర్థం చేసుకుందాం.
ఖచ్చితంగా. ఇది కేవలం నియమాల మార్పు కాదు. నా ఉద్దేశంలో ఇది ఒక ఆలోచనా విధానంలో వచ్చిన మార్పు.
ఓహో.
పాత రీయింబర్స్మెంట్ విధానమంతా నియంత్రణ చుట్టూ తిరిగేది. అంటే ఖర్చునెలా అదుపులో పెట్టాలి, దుర్వినియోగాన్ని ఎలా ఆపాలి అనే దానిపైన ఎక్కువ ఫోకస్ ఉండేది.
అంటే కంట్రోల్ మెకానిజం లాగా.
అవును. ఆ క్రమంలోనే ఎన్నో కఠినమైన నిబంధనలు, పరిమితులు ఉండేవి. ఈ పత్రాలు మనకు ఆ పాత వ్యవస్థ లోతుపాతుల్ని చూపిస్తాయి.
సరే, అయితే ఆ పాత వ్యవస్థలోని చిక్కులతోనే మొదలు పెడదాం. ముందు డబ్బులు పెట్టుకుని తర్వాత బిల్లులు పెట్టి అవి వస్తాయో రావో అని టెన్షన్ పడే ఆ రోజుల్లోకి వెళదాం.
వెళ్దాం.
ఈ కథలో మొదటి కీలక పాత్రధారి ఎవరు? అంటే చికిత్స అవసరమని ఎవరు చెప్పాలి? మనకు నచ్చిన డాక్టర్ దగ్గరకు వెళ్తే సరిపోదా?
అక్కడే అక్కడే అసలు సమస్య మొదలవుతుంది. పాత నియమాల ప్రకారం మనకు నచ్చిన డాక్టర్ దగ్గరకు వెళ్తే కుదరదు.
కుదరదా?
అస్సలు కుదరదు. ప్రతి ఉద్యోగికి ఒక అధికృత వైద్య అధికారి, అంటే ఆథరైజ్డ్ మెడికల్ అటెండెంట్ లేదా ఏఎంఏ అని ఒకరుంటారు.
ఓకే.
ఆయన సిఫార్సు చేస్తేనే ఆ తర్వాతి ప్రక్రియ అంతా మొదలవుతుంది. ఉదాహరణకు మీరొక ప్రైవేట్ స్పెషలిస్ట్ దగ్గర చూపించుకుని ఆయన సలహా మీద నేరుగా నిమ్స్ లాంటి పెద్ద ఆస్పత్రికి వెళ్లారనుకోండి, ఆ బిల్లులు చెల్లవు.
మ్మ్. ఒక నిమిషం. అధికృత వైద్య అధికారి అన్నారు కదా, అంటే ఎవరు? ప్రతి డిపార్ట్మెంట్కు ప్రత్యేకంగా ఒక డాక్టర్ ఉంటారా? లేకపోతే మనం ఏదైనా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే అక్కడ డాక్టరా? చాలామందికి ఈ విషయంలో క్లారిటీ ఉండదు.
ఇది చాలా మంచి ప్రశ్న. సాధారణంగా ఆ ఉద్యోగి పనిచేస్తున్న ప్రాంతంలో దగ్గర్లో ఉన్న ప్రభుత్వ ఆస్పత్రి లేదా డిస్పెన్సరీలో పనిచేసే ప్రభుత్వ వైద్యుడినే ఏఎంఏగా పరిగణిస్తారు.
ఓకే.
వ్యవస్థ ఉద్దేశమేంటంటే మొత్తం ప్రక్రియ ప్రభుత్వ వైద్య వ్యవస్థ ద్వారానే జరగాలి అని. ప్రైవేట్ వైద్యుల ప్రమేయాన్ని తగ్గించి అంతా ప్రభుత్వ కంట్రోల్లో ఉండాలనేది వాళ్ల లక్ష్యం.
ఓహో, ఇక్కడే ఒక మెలకువ ఉంది. అంటే సిఫార్సు చేసేది ప్రభుత్వ డాక్టర్ అయితే చాలు. ఒకవేళ అదే ప్రభుత్వ డాక్టర్ ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో కన్సల్టెంట్గా ఉండి అక్కడి నుంచి సిఫార్సు చేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? అతని మాట చెల్లుతుందా?
ఆ.
చెల్లుతుంది. ఇది చాలా ఆసక్తికరమైన మినహాయింపు. A P integrated medical attendant rules ప్రకారం సిఫారసు చేసే వ్యక్తి ప్రభుత్వ వైద్యుడై ఉండాలి.
రైట్.
ఇప్పుడు ప్రైవేట్ ఆస్పత్రి నుండి సిఫార్సు చేసినా అది చెల్లుబాటవుతుంది. ఇది చాలా మందికి తెలియని ఒక లొసుగు అని చెప్పొచ్చు.
అంటే అధికారి ముఖ్యం, ప్రదేశం కాదు. ఇదే కోవలో మరో ప్రశ్న. మన సమాజంలో పలుకుబడికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కదా?
నిజమే.
మరి ఒక ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీ లాంటి ప్రజాప్రతినిధి ఒక లెటర్ ఇస్తే ఆ సిఫార్సుతో బిల్లులు రియంబర్స్ అవుతాయా?
అస్సలు కాదు. ఇక్కడే వ్యవస్థ చాలా పకడ్బందీగా ఉంటుంది. ఇలాంటి సిఫార్సులను అనుమతిస్తే అది వ్యవస్థలో పక్షపాతానికి దారితీస్తుంది. పలుకుబడి ఉన్నవారికే ప్రయోజనం చేకూరే ప్రమాదముంది.
కరెక్ట్.
వైద్యపరమైన అవసరాన్ని నిర్ధారించాల్సింది ఒక వైద్యుడే, కాని రాజకీయ నాయకుడు కాదు. అందుకే అర్హత, అవసరం ఆధారంగానే రీయింబర్స్మెంట్ జరగాలి తప్ప రాజకీయ సిఫార్సులపై కాదని నియమాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి.
ఇది సరైన పద్ధతి. ఇక ఈ ప్రయోజనాలు ఎవరికి వర్తిస్తాయనే విషయానికి వస్తే, కుటుంబం అనే పదానికి నిర్వచనం చాలా ముఖ్యం. దత్తత తీసుకున్న తల్లిదండ్రులు ఇందులో వస్తారా? ఇది చాలా సున్నితమైన అంశం.
వస్తారు. పాత నిబంధనలు ఈ విషయంలో చాలా స్పష్టంగా ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి. ఒక ప్రభుత్వ ఉద్యోగి తన దత్తత తల్లిదండ్రులకు పూర్తిగా ఆసరాగా ఉంటే, అంటే వారు పూర్తిగా ఆ ఉద్యోగిపైనే ఆధారపడి జీవిస్తుంటే, వారిని కూడా కుటుంబ సభ్యులుగా పరిగణించి వారి వైద్య ఖర్చులను రీయింబర్స్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఇక్కడ ఆధారపడటం లేదా డిపెండెన్సీ అనేది కీలకం.
అవును, అదే కీలకమైన పదం.
కేవలం బంధుత్వం ఉంటే సరిపోదు, ఆర్థికంగా ఆధారపడి ఉండటం కూడా నిరూపించుకోవాలి. సరే, ఇప్పుడు ఏ రకమైన చికిత్సలకు డబ్బులు వస్తాయనే విషయానికి వద్దాం. ఈ రోజుల్లో యోగా, నేచర్ క్యూర్ లాంటి వాటికి ఆదరణ పెరుగుతోంది.
అవును, చాలా.
ఉమ్, ఉదాహరణకు Red Cross Institute of Yoga and Nature Cure లాంటి సంస్థలలో చికిత్స తీసుకుంటే బిల్లులు వస్తాయా?
రావు. ఇక్కడ కూడా వ్యవస్థ చాలా సంప్రదాయబద్ధంగా ఆలోచించింది. పాత నియమాల ప్రకారం, బహుశా స్వాతంత్రానికి ముందు నుంచి ఉన్నవి కావచ్చు.
అవునా?
అవును. కేవలం గుర్తింపు పొందిన ఇండియన్ మెడిసిన్స్, అంటే ఆయుర్వేదం లాంటివి, మరియు హోమియోపతికి మాత్రమే రీయింబర్స్మెంట్ వర్తిస్తుంది. యోగా, నేచర్ క్యూర్ లాంటివి ఈ జాబితాలో లేవు. కాబట్టి వాటికి రీయింబర్స్మెంట్ క్లెయిమ్ చేయడం కుదరదు.
ఇక డబ్బు విషయానికొద్దాం. పరిమితులు, నిబంధనలు ఎలా ఉండేవి? ఉదాహరణకు నిమ్స్ లాంటి ఆస్పత్రుల్లో చికిత్సకు ఒక యాభై వేల పరిమితి దాటితే ఏం చేయాలి? అలాగే ఒకసారి ఒక పెద్ద జబ్బుకు క్లెయిమ్ చేశాక మళ్ళీ వెంటనే మరో జబ్బొస్తే పరిస్థితి ఏంటి?
ఇక్కడే ఆ పాత వ్యవస్థ యొక్క కఠినత్వం బయటపడుతుంది. నిమ్స్లో సాధారణ చికిత్సకు నిర్దేశించిన పరిమితిని దాటడానికి వీల్లేదు.
ఓ.
ఇక రెండో ప్రశ్నకొస్తే, ఒక ఉద్యోగి ప్రధాన వ్యాధుల చికిత్స కోసం ఐదేళ్లల్లో ఒకసారి మాత్రమే రీయింబర్స్మెంట్ పొందగలరు అనే ఒక నియమముండేది.
ఒకవేళ ఎవరికైనా రెండు మూడేళ్లలోనే మరో పెద్ద అనారోగ్యం వస్తే వారి పరిస్థితి ఏంటి? ఈ నియమం వెనుక ఉద్దేశమేమిటి? ఖర్చును నియంత్రించడానికా?
ఖచ్చితంగా.
దాని వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం బడ్జెట్ నియంత్రణ మరియు దుర్వినియోగాన్ని అరికట్టడం. ఒకే వ్యక్తి పదే పదే పెద్ద మొత్తంలో క్లెయిమ్స్ చేయకుండా ఆపడానికి ఈ నిబంధన పెట్టారు.
ఇది ఆచరణలో చాలామందికి ఇబ్బంది కలిగించిన మాట వాస్తవమే.
హ్మ్.
అయితే తీవ్రమైన వ్యాధుల విషయంలో ప్రభుత్వం కొంత వెసులుబాటు కల్పించింది.
అంటే బైపాస్ సర్జరీ, కిడ్నీ మార్పిడి లాంటి ప్రాణాంతకమైన పరిస్థితుల్లో కూడా ఇదే నియమం వర్తిస్తుందా? అలా అయితే చాలా దారుణం.
లేదు, అక్కడ పరిస్థితి భిన్నం. ప్రభుత్వం కొన్ని తీవ్రమైన వ్యాధులను గుర్తించి వాటికి ప్రత్యేక నిబంధనలను రూపొందించింది.
ఆహా.
Bypass heart surgery, valve replacement, kidney transplantation, cancer, neurosurgery వంటి వాటికి గుర్తింపు పొందిన ప్రైవేట్ ఆస్పత్రులు, నిమ్స్ మరియు స్విమ్స్లో చికిత్స పొందితే గరిష్ట పరిమితిని రెండు లక్షల వరకు పెంచారు.
ఓ, రెండు లక్షలు. ఇది మంచి విషయం.
అవును. ఈ సౌకర్యాన్ని తర్వాత రిటైర్డ్ ఉద్యోగులకు కూడా విస్తరించారు. అంటే వ్యాధి తీవ్రతను బట్టి వ్యవస్థ స్పందించే ప్రయత్నమైతే చేసింది.
ఇది కొంత ఊరట కలిగించే విషయం. కానీ అన్ని ఆరోగ్య సమస్యలు అంత తీవ్రమైనవి కావు కదా. ఉదాహరణకు చాలా సాధారణంగా వచ్చే దంత సమస్యల సంగతేంటి? వాటికి కూడా ఇలాంటి ప్రత్యేక నియమాలున్నాయా?
ఉన్నాయి. వాటికి కూడా పరిమితులున్నాయి. డెంటల్ చికిత్సకు గరిష్ట పరిమితి పదివేల రూపాయలు మాత్రమే.
అంతేనా?
అంతే. అంతేకాదు, ఉద్యోగి తన సర్వీస్ కాలం మొత్తంలో మూడుసార్లు మాత్రమే క్లెయిమ్ చేసుకోగలరు. ఇక్కడ కూడా ప్రభుత్వ ఆస్పత్రి నుండి రెఫరల్ తప్పనిసరి.
ఓకే.
మరో ముఖ్యమైన విషయం, అందం కోసం చేసుకునే కాస్మెటిక్ డెంటల్ సర్జరీకి రీయింబర్స్మెంట్ వర్తించదు. అయితే యాక్సిడెంట్లలో దవడలకు గాయాలై సర్జరీ అవసరమైతే మాత్రం దానికి మినహాయింపుంది.
అంటే పరిమితులు చాలా తక్కువగా ఉండేవి. ఇక ప్రయాణ ఖర్చుల విషయానికి వద్దాం. ఊరి బయట ఉన్న ఆస్పత్రికి వెళ్లాల్సొస్తే రోగితో పాటు సహాయకులు కూడా వెళ్ళాలి. వారి ఖర్చుల సంగతేంటి?
ఇది చాలామందిని నిరాశపరిచే విషయం. పాత నిబంధనల ప్రకారం వైద్య చికిత్స కోసం ప్రయాణించే రోగికి కేవలం రోజువారీ భత్యం, అంటే డైలీ అలవెన్స్ డిఏ మాత్రమే వస్తుంది. ప్రయాణ భత్యం అంటే టీఏ రాదు.
అదేంటి? అది చాలా అన్యాయంగా అనిపిస్తోంది. తీవ్రమైన అనారోగ్యంతో ఉన్న రోగికి తోడుగా వెళ్లిన కుటుంబ సభ్యులకు ఒక్క రూపాయి కూడా రాదా?
రాదు. ఆచరణలో ఇది చాలా ఇబ్బందికరమైన విషయమే. సహాయకునికి అంటే అటెండెంట్కు ఎలాంటి భత్యం రాదు.
మరి అంబులెన్స్ ఛార్జీ సంగతి?
అవి కూడా రావు. అంబులెన్స్ ఛార్జీలు, మెడికల్ అటెండెంట్ ఛార్జీలకు కూడా రీయింబర్స్మెంట్ ఉండదు. ఈ నియమాలన్నీ కూడా ఖర్చును తగ్గించాలనే ఉద్దేశంతో పెట్టినవే.
కానీ రోగి మరియు వారి కుటుంబంపై ఇది అదనపు ఆర్థిక భారం మోపుతుందనే విమర్శ ఎప్పుడూ ఉండేది.
ఈ నియమాలన్నీ వింటుంటే వ్యవస్థ చాలా కఠినంగా, కనికరం లేకుండా ప్రవర్తించినట్లు అనిపిస్తోంది. కానీ ఏమైనా మానవతా దృక్పథంతో ఆలోచించిన సందర్భాలున్నాయా? ఉదాహరణకు, ఒక ఉద్యోగి ఏదైనా కారణంతో సస్పెన్షన్లో ఉంటే వారికి ఈ సౌకర్యం వర్తిస్తుందా?
వర్తిస్తుంది. ఇది ఆ పాత వ్యవస్థలో ఉన్న ఒక ముఖ్యమైన మానవతా దృక్పథంతో కూడిన నిబంధన.
ఓ, మంచిది.
ఒక ఉద్యోగి సస్పెన్షన్లో ఉన్నప్పటికీ వారిని ఉద్యోగిగానే పరిగణించి వారి వైద్య ఖర్చులకు రీయింబర్స్మెంట్ కల్పించాలని రూల్స్ చెప్తున్నాయి. ఇది అనారోగ్యాన్ని ఉద్యోగ స్టేటస్తో ముడిపెట్టకుండా ఒక ఆరోగ్య సమస్యగా మాత్రమే చూస్తుందని తెలియజేస్తుంది. సరే, ఇప్పటి వరకు మనం ఈ పాత రీయింబర్స్మెంట్ వ్యవస్థలోని చిక్కులు, పరిమితులు, కొన్ని మంచి విషయాల గురించి మాట్లాడుకున్నాం. ఇవన్నీ విన్న తర్వాత ఈ ప్రక్రియ ఎంత క్లిష్టంగా, సమయం తీసుకునేదిగా మరియు అనిశ్చితితో కూడుకున్నదిగా ఉండేదో అర్థమవుతుంది.
అవును.
దీనికొక ప్రత్యామ్నాయం అవసరమనిపించిందా? అందుకే ఈహెచ్ఎస్ వచ్చిందా?
ఖచ్చితంగా. మీరు చెప్పినట్టు రీయింబర్స్మెంట్ విధానంలో ఉన్న ప్రధాన సమస్యలు మూడు. ఒకటి, ముందుగా ఉద్యోగి తన జేబులోంచి లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి.
నిజమే.
రెండు, ఆ తరువాత నెలల తరబడి బిల్లులు సబ్మిట్ చేసి అవి ఎప్పుడు వస్తాయో అని ఎదురుచూడాలి. మూడు, నియమాలలో ఉన్న చిన్న చిన్న లొసుగుల వల్ల కొన్నిసార్లు క్లెయిమ్ తిరస్కరణకు గురయ్యే ప్రమాదముంది. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే ప్రయత్నమే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్.
అంటే ఈహెచ్ఎస్ ఈ పాత వ్యవస్థకు పూర్తి భిన్నమైనదనమాట. దాని ప్రధాన లక్షణమేమిటి?
దాని ప్రధాన లక్షణం నగదు రహితం, క్యాష్లెస్.
క్యాష్లెస్.
రీయింబర్స్మెంట్ విధానం డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పదిహేడు తర్వాత దాదాపుగా ఆగిపోయింది. దాని స్థానంలో ఈఏహెచ్ పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చిందనమాట.
ఇది విప్లవాత్మకమైన మార్పు. మరి ఇందులో కుటుంబ సభ్యుల నిర్వచనం ఎలా ఉంది? పాత వ్యవస్థలాగే ఉందా, లేక ఏమైనా మార్పులున్నాయా? ముఖ్యంగా తల్లిదండ్రుల విషయంలో.
ఇక్కడ ఒక ముఖ్యమైన మార్పు ఉంది. ఈఏహెచ్ ప్రకారం ఉద్యోగిపై ఆధారపడిన తల్లిదండ్రులు అర్హులే. అయితే సొంత తల్లిదండ్రులు లేదా దత్తత తల్లిదండ్రులు ఇద్దర్లో ఎవరో ఒకరిని మాత్రమే చేర్చుకునే అవకాశముంది.
ఓహో, ఇద్దరిని కాకుండా ఒకరిని.
అవును, పాత వ్యవస్థలో ఈ రకమైన స్పష్టమైన నిబంధన లేదు. అలాగే ఒక భార్యాభర్త మరియు ఆధారపడిన పిల్లలు కూడా ఈ పథకం కిందకు వస్తారు.
కాబట్టి ఈ చర్చ మొత్తాన్ని ఒక్కసారిగా సమీక్షిస్తే మనకొక స్పష్టమైన చిత్రం కనిపిస్తోంది. ఒకప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల ఆరోగ్య సంరక్షణ అనేది కాగితాలు, నిబంధనలు, పరిమితులతో నిండిన ఒక చిట్టడవిలా ఉండేది.
నిజమే.
సరైన అధికారి సిఫార్సు, సరైన ఆస్పత్రిలో చికిత్స, పరిమితికి లోబడి ఖర్చు, ఇవన్నీ దాటుకుని డబ్బులు తిరిగి పొందడం ఒక పెద్ద ప్రక్రియ.
అవును. ఆ పాత వ్యవస్థ నుండి మనమిప్పుడు ఈహెచ్ఎస్ లాంటి నగదురహిత, టెక్నాలజీ ఆధారిత వ్యవస్థ వైపు ప్రయాణించాం. ఈ మార్పు వెనుక ఉన్న ఉద్దేశం కేవలం ప్రక్రియను సులభతరం చేయడమే కాదు.
కాకుండా
ఉద్యోగులకు నిజమైన ఆరోగ్య భద్రతను, మానసిక ప్రశాంతతను అందించడం.
అత్యవసర సమయంలో డబ్బు గురించి ఆందోళన చెందకుండా నాణ్యమైన వైద్యంపై దృష్టి పెట్టే అవకాశం కల్పించడం.
అద్భుతంగా వివరించారు. ఈ మొత్తం ప్రయాణం ఒక వ్యవస్థ తన పౌరుల అవసరాలకు అనుగుణంగా ఎలా పరిణామం చెందుతుందో చెప్పడానికి ఒక మంచి ఉదాహరణ.
నిజమే. ఈ నియమాలు, పరిమితులు చూసినప్పుడు మనకొక ఆలోచన వస్తోంది. ఒకవైపు ఉద్యోగులకు ఆరోగ్య భద్రత కల్పించడం, మరోవైపు ప్రభుత్వ నిధుల దుర్వినియోగాన్ని అరికట్టి ఖర్చును నియంత్రించడం. ఈ రెండింటి మధ్య ఒక సమతుల్యతను సాధించడానికి ఈ వ్యవస్థలు ప్రయత్నిస్తాయి.
హ్మ్.
శ్రోతలు ఆలోచించాల్సిన విషయమేంటంటే, పాత వ్యవస్థలో సహాయకునికి భత్యం ఇవ్వకపోవడం లేదా ఐదేళ్ల నిబంధన వంటి కఠినమైన నియమాలు అసలు ప్రయోజనం నెరవేరకుండా అడ్డుకున్నాయా? వ్యవస్థ యొక్క దృఢత్వం కొన్నిసార్లు దాని అసలు ఉద్దేశ్యానికి ఆటంకంగా మారుతుందా? మరి ఇప్పుడున్న ఈహెచ్ఎస్ లాంటి నగదురహిత వ్యవస్థలో అనవసరమైన చికిత్సలు లేదా బిల్లులు పెంపుదల వంటి కొత్త రకం సవాళ్లేమైనా ఎదురవుతున్నాయా? దీని గురించి ఆలోచించండి.